అర్ధజ్ఞానంబు మనిషికి హాని చేయు, పూర్ణ జ్ఞానంబు మనిషికి పుణ్యమిచ్చు. అర్ధజ్ఞానంబు మనిషికి హాని చేయు, పూర్ణ జ్ఞానంబు మనిషికి పుణ్యమిచ్చు. నిన్ను మొక్కిన మనసింక నిర్మలంబు, నిన్ను మొక్కిన మనసింక నిర్మలంబు. కష్టములు తీర్చు మా తల్లి కాళికాంబ. భావం: తెలిసి తెలియని అర్ధజ్ఞానం మనిషికి హాని చేస్తుంది. పూర్ణ జ్ఞానం వల్ల పుణ్యం లభిస్తుంది. నిన్ను మొక్కితే చాలు మనస్సు నిర్మలంగా ఉంటుంది. కష్టాలు తీర్చే మాయమ్మ కాళికాంబ.
तेरी ममता के आगे हर सुख फीका है। मेरे चांद सितारे दो नैना, मुझे और किसी से क्या लेना, मुझे और किसी से क्या लेना। जग साथ नहीं तो दुख कैसा, मेरे साथ मेरी माई है ना, मेरे साथ मेरी माई है ना।
अयि गिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.